పార్వతీదేవి నలుగు పిండితో బాలుడిని తయారు చేసే దృశ్యం, ఆ బాలుడితో పరమానందంగా ఆడుకుంటున్న దృశ్యం, స్నానానికి వెళుతూ తన కుమారుడిని ద్వారపాలకుడిగా ఉంచిన దృశ్యం, ఇంటికి వచ్చిన పరమశివుడిని లోనికి రానివ్వకుండా అడ్డుకుంటున్న బాలుడి దృశ్యం, అంత బతిమిలాడినా వినని బాలుడిపై పరమశివుని ఆగ్రహ దృశ్యం, కోపంలో ఉన్న శివుడిని ఏమాత్రం లెక్క చేయని బాలుడి దృశ్యం, పరమాగ్రహంతో త్రిశూలంతో బాలుడి తల ఖండించిన దృశ్యం, చనిపోయిన తన కుమారుణ్ణి ఒడిలో పెట్టుకుని బాధతో విలపిస్తున్న పార్వతీ అమ్మవారి దృశ్యం, కుమారుని ప్రాణం తిరిగి తెప్పిస్తాననే పరమశివుని వాగ్దాన దృశ్యం, నంది ఇంకా ప్రమద గణాలతో ఉత్తర దిక్కున తలపెట్టి ఉన్న జీవి తల తీసుకురమ్మని పరమశివుడు ఆజ్ఞాపించగా ఏనుగును కనుగొన్న దృశ్యం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏనుగు తల బాలుడికి పెట్టి ప్రాణం పోసిన దృశ్యం, త్రిమూర్తుల వరంతో మొదటి పూజలు స్వీకరిస్తున్న ఆది గణపతి దృశ్యం, అత్యద్భుతంగా మలిచిన అంతర్జాతీయ సైకత శిల్పి ఆకునూరు బాలాజీ వరప్రసాద్ గారికి హ్యాట్స్ ఆఫ్.